మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురు గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం మిథున్ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మిథున రాశి వారి గురించి మనం మాట్లాడుకునే ముందు, మాస ఫలితాలు చెప్పే ముందు ఈ యొక్క సహజమైనటువంటి విషయాలు కొన్ని మాట్లాడుకుందాము. మిథునము అంటే కలయిక అని అర్థము. కలయిక అంటే ఏదైనా రెండు వస్తువులు కలిసేదని కలయిక అంటారు. రెండు గ్రహాలు కలిసేదాన్ని కూడా యోగము అంటారు. యోగం ఎప్పుడు ఏర్పడుతుంటే రెండు గ్రహాలు కలిసినప్పుడు ఒక యోగం. అది కుజగురులు కలిస్తే గురుమంగళ యోగము, చంద్రుడు గురువు కలిస్తే గజకేసరి యోగము, రవి బుధులు కలిస్తే బుధాదిత్య యోగము. ఇట్లా యోగాలు గ్రహాలు రెండు కలిస్తేనే. అట్లా ఇక్కడ ఈ రాశి ఒక కలయిక, పార్వతీ పరమేశ్వర రాశి అంటారు ఈ రాశిని. స్త్రీ పురుషుల చిహ్నం ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే మృగశిర నక్షత్రముతో ప్రారంభమవుతుంది రాశి. మృగశిర నక్షత్రానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. అంటే సుబ్రహ్మణ్య శక్తితో స్టార్ట్ అయింది. మృగశిర, మృగశిర జంతువు యొక్క తల అని అర్థం. జంతువు యొక్క తల ఎవరికి ఉంది? శివ కుటుంబంలో విఘ్నేశ్వరుడికి ఉంది. ఆరుద్ర నక్షత్రం శివుడు ఉద్భవించిన నక్షత్రం. అంటే ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే శివుడు అర్ధనారీశ్వరుడు, ఆయన ఎక్కడుంటే అక్కడ పార్వతీదేవి ఉంటుంది. ఇది ఒక విధంగా కైలాసం అని చెప్పొచ్చు. కమ్యూనికేషన్, ఏదన్నా వర్తమానం అంటే సమాచార సేకరణ, ఈ మీడియా రంగము, రాయబారములు, లాజిస్టిక్సు, ప్రయత్నాలు అన్నీ కూడా ఈ రాశికి సంబంధించిన వాళ్ళే. అంటే ఇప్పుడు ప్రయత్నమే చేయకపోతే, ప్రపంచం అందరూ ప్రయత్నం చేయకపోతే డెవలప్మెంట్ ఉంటుందా? ఉండదు. ఆ ప్రయత్నము కాలపురుషులు మూడో రాశి ఇది. డ్రైవరు అంటేనే మూడవ రాశి. ఆ రిక్షా తొక్కే వరకు నుంచి ఫ్లైట్ తోలే వరకు అంతా కూడా మూడో రాశి ప్రభావంలో ఉంటారు. కాబట్టి రాహువు దానికి అధిపతి. ఆరుద్ర నక్షత్రం రాహుదే. ఎవరన్నా మనకు ఒక స్విగ్గీ, జొమాటో మనం భోజనం చేస్తుంటే హోటల్లో మనకు తెచ్చి పెట్టే వ్యక్తి కూడా మన కమ్యూనికేటరే. మనకేదో ఒక ఫుడ్ని కమ్యూనికేట్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రాశి యొక్క ప్రత్యేకత చాలా శక్తివంతమైనవి. ప్రపంచం చేసే ప్రయత్నం అంతా మిథున రాశిలో ఉంటుంది. స్త్రీ పురుషుల కలయిక. మనకు శరీరం ఎవరు ఇచ్చారో తల్లిదండ్రులు ఇచ్చారు, వాళ్ళకి ఎవరు ఇచ్చారో వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చారు. కాబట్టి ఇది ఒక విధంగా అద్భుతమైన రాశి. ఇది మరి ఈ యొక్క స్థితి ఎవరికి ఉంటుంది? స్త్రీ పురుషుల కలయిక హిజ్రాలకు ఉంటుంది. స్త్రీతత్వం పురుషత్వం రెండు ఉంటుంది. అంటే మనం వాళ్ళని తక్కువ చేసేయకూడదు. భగవంతుడు వాళ్ళకు అదృష్టాన్ని ఇచ్చాడని మనం చెప్పాలి. సమాజంలో ఎంతోమంది వాళ్ళని చులకన చూస్తారు, అలా చూడకూడదు. మిథున రాశిలో పుట్టిన వాళ్ళు హిజ్రాలకు కానీ మంచి డబ్బుల సహాయము, గ్రీన్ కలర్ డ్రెస్సులు, కర్చీప్స్ ఇట్లాంటి ఏదైనా వాళ్ళకు డ్రెస్సులు, శారీస్ ఇవ్వడం అత్యద్భుతం. అదేవిధంగా గ్రే కలర్ కూడా ఇవ్వచ్చు. ఇస్తే వీళ్ళకి చాలా వరకు దోషాలు పడుస్తాయి. కాబట్టి ఈ రాశి ప్రత్యేకత అంతా ఇంత కాదు. విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్య, పార్వతీ పరమేశ్వర శక్తి ఎంతో ఉంది. ఇదే రాశిలో పునర్వసు నక్షత్రం ఉంది. ఆ నక్షత్రంలోనే శ్రీరామచంద్రుడు పుట్టాడు. రామ అనే శబ్దం ఎలా వచ్చింది? రా అనేది నారాయణలో సెకండ్ లెటరు, నమశివాయలో నమ సెకండ్ లెటరు కలిస్తే రామ. రెండు శక్తులు కలిసేదే యోగం అని చెప్పానా? శివకేశవులే కలిసినటువంటి నక్షత్రం మిథున రాశిలో ఉంది. శ్రీరాముడే ఆ యొక్క నక్షత్రంలో పుట్టాడు, పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. అట్లా ఎంత చెప్పితే అంత తక్కువ ఈ రాశి గురించి. అత్యద్భుతం అంటే ఈ రాశి అధిపతి బుధుడు. బుధుడు అంటే ఏమి? ఇంటెలిజెన్స్, డాక్యుమెంట్. ప్రపంచం అనేది డాక్యుమెంట్ పైనే బతుకుతా ఉంది. ఒక ల్యాండ్ ఉందంటే ల్యాండ్ చూడడం ముందు డాక్యుమెంట్ చూస్తే అంటారు. ఒక దేశానికి వెళ్తే డాక్యుమెంటే చూస్తారు, వీసా పాస్పోర్ట్ అంటారు. ఉన్న దేశంలో ఉంటే కూడా ఆధార్ కార్డు అంటారు. కాబట్టి డాక్యుమెంట్ లేనిది ప్రపంచం లేదు, ఆధారము అని అర్థం. కాబట్టి ఆ మనకు సృష్టి ఆది దంపతులు ఎవరు? శివపార్వతులు, శివకేశవులు, సుబ్రహ్మణ్య విఘ్నేశ్వర శక్తి మొత్తం ఉండేదంతా ఈ రాశిలోనే. అందుకే నక్షత్ర ప్రకారం వివరించుకుంటూ వచ్చాను. బుధుడు, బుధుడు అంటే ఇంటెలిజెన్స్. కనిపించే ప్రతి అక్షరము, మనం ఏ కరెన్సీ నోటు పైన చూసినా కూడా పచ్చ నోటు పచ్చ నోటు అంటారు, ఎర్ర నోటు నల్ల నోటు అని ఎందుకంటారు? బుధుడు గ్రీన్ కలర్లో ఉంటాడు. గ్రీన్ ఇంకితో సంతకం పెడితే వాళ్ళ హోదానే వేరు, ఇంటెలిజెంట్ అని అర్థం, గెజిటెడ్ ఆఫీసర్ అని అర్థం. మామూలుగానే సాదా సాదా గ్రీనింగ్ పెట్టనుకో ఓ కోపంగా చూస్తారు, గ్రీనింగ్ ఎట్ట వాడతాను అని గొడవలు కూడా ఉన్నాయి. అది ఈ రాశి యొక్క ప్రత్యేకత. కాబట్టి ప్రయత్నము అన్నాను కదా, ప్రయత్నము అనేది సక్రమంగా చేసుకోవాలనుకుంటే మిథున రాశి స్ట్రాంగ్గా ఎవరికి ఉంటుందో వాళ్ళు సూపర్ చేస్తారు ప్రయత్నాలు, కరెక్ట్గా గురి చూసి కొడతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. మీడియా అంటే మీడియా అంటే మొత్తము సమాచారమే కదా, సమాచార సేకరణ.
మనకు శాటిలైట్స్ పైకి పోతే కూడా సమాచార సేకరణ కోసం పోతాయి. పరిశోధనలు అన్ని ప్రయత్నంలోనే జరుగుతాయి. కాబట్టి ఈ రాశి అనేది నేను ఈరోజు చెప్పాలంటే ఏ రాశి చెప్పిన విధంగా చెప్పాను.
ఓకే,
మిథున రాశి యొక్క ప్రత్యేకత అది ప్రతి రాశికి ఉందండి. అన్ని పన్నెండు రాశులు పన్నెండు ఆనముత్యాలు. మనం మాస ఫలితాలు తీసుకున్నాము. మాస ఫలితం అనేది ఒక విధంగా తాత్కాలికము, ఒక విధంగా జీవిత ఫలితము. రాశి వారి యొక్క సహజ స్వభావాలు, బలహీనత, బలాలు చెప్పేది మనం అలవాటు చేసుకున్నాం కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఇది చాలా గొప్ప రాశి. ఈ రాశికి ఈ మాసము గురువు లగ్న జన్మలో ఉన్నాడు, ఇది మైనస్. శుక్రుడు జన్మలో ఉన్నాడు, ఇది ప్లస్. రాహు తొమ్మిదిలో ఉన్నాడు, ఇది ప్లస్. శని భగవానుల వారు తొమ్మిది పదిలో ఉన్నారు, ఇది న్యూట్రల్. మూడింట రవికేతులు ఉన్నారు, ఇది ప్లస్. నాలుగింట కుజుడు ఉన్నాడు, అది మైనస్. రెండో ఇంట బుధుడు ఉన్నాడు, అది ప్లస్. అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, రవి, కేతువు ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉంది. ఇక కేతు న్యూట్రల్ అని చెప్పాను, గురువు మైనస్ అని చెప్పాను. కేతు న్యూట్రల్ అన్నప్పుడు ఇంకొక ఆరు అయింది, ఇంకొక మూడు గ్రహాలు వ్యతిరేకత ఉంది, ఇంకొక రెండు గ్రహాలు గురువు కుజుడు మైనస్ ఉన్నారు. చంద్రుడు సహజంగా తిరుగుతూ ఉంటాడు. ఆయన రెండున్నర రోజుకి రెండు కాలు, రెండున్నర రోజుకంతా ఒక రాశి దాటేస్తూ ఉంటాడు వేగంగా. ఆయన మనం ప్రామాణికంగా తీసుకోవడం లేదు. కాబట్టి ఈ గురువు జన్మలో ఉండడం శ్వాసకోశ సంబంధమైనటువంటి ఇబ్బంది రావడము, లేదు మతిమరుపు రావడము, మొహమాటం రావడము, ఖచ్చితంగా మాట్లాడలేకపోవడము లాంటివి ఉంటాయి. గురువు
కాన్ఫిడెన్స్ కాస్త తగ్గిపోతుంది.
అంటే కొంతమంది దిగజారి మాట్లాడి అబద్ధం చెప్పి ఏదో సాధిస్తూ ఉంటారు. వీళ్ళు అప్పుడు చేయలేరు. వీళ్ళు గురువు జన్మలో మొహమాటం ఇచ్చేస్తాడు. పోతే పోయింది, మనం అంత దిగజారి మాట్లాడలేము అంటే క్యారెక్టర్ ఒకటి ఇస్తాడు, క్యాష్ ఇవ్వడు గురువు. ఈ రాశికి బాధకాధిపతి. బాధకాధిపతి ఏం చేస్తాడు? మంచితనం ఇచ్చి నష్టం చేసేస్తాడు. బుధుడు రెండో ఇంట్లో ఉన్నాడు, చక్కగా కుటుంబ స్థానంలో ఉన్నాడు, అది సూపర్. కాబట్టి బుధుడి యొక్క గురువు ఇచ్చిన మైనస్ని బుధుడు ఫిలప్ చేసేస్తాడు. శుక్రుడు లగ్న రాశిలో ఉన్నాడు, శుక్రుడు సూపర్. కాబట్టి వీళ్ళు మంచి ముష్టాన్న భోజనం తినడము, మంచి బెడ్ కంఫర్ట్స్ ఉండడము. శుక్రుడు అంటేనే బెడ్, మనం పడుకునే బెడ్ శుక్రుడే. మంచి డ్రెస్సులు వేయడము. తొమ్మిదిలో రాహు ఉన్నాడు కాబట్టి వీళ్ళు దూర ప్రాంతాలు, విదేశాలకు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. రాహు విదేశాలను సూచిస్తాడు, దూర ప్రాంతాలను సూచిస్తాడు. కాబట్టి రాహు తొమ్మిదిలో ఉన్నాడు. ఇంకొక మైనస్ ఏమంటే తండ్రికి అరిష్టం. తండ్రికి అరిష్టం, తండ్రికి ఏదైనా వైద్య సదుపాయం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. రవిని కూడా చూస్తాడు కాబట్టి కాబట్టి తండ్రిని వీళ్ళు కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. ఇక కుజుడు నాలుగు ఇంట్లో ఉన్నాడు కాబట్టి గృహ, వాహన, ఆస్తి ఈ విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి.
నాలుగింట్లో కుజుడు మంచివాడు కాదు.
స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందంటారు?
ప్రస్తుతం మనం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈ సంతకాలు పెట్టేది, అడ్వాన్స్లు కట్టేది ఇవంతా కొంచెం చూసుకొని పోవాలి. కుజుడు నాలుగింట మంచివాడు కాదు. అంటే ఆరో ఇంటి వాడు, ఆరో ఇంటి వాడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, అంత మంచిది కాదు. కొంచెం చూసుకొని పోవడం బెటర్. ఇది ఈ గ్రహస్థితి యొక్క ప్రభావాలు ఎలా ఉన్నాయి.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
శుభకార్యాలు హ్యాపీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే లగ్నంలో రాశిలో శుక్రుడు ఉన్నాడు, శుభగ్రహము. శుక్రుడు ఒక విధంగా చెప్పాలంటే ఎన్నో సందర్భాల్లో గురువు కన్నా గొప్ప శుభగ్రహం అని చెప్పొచ్చు శుక్రుడు. చాలామంది ఈ రాశి వాళ్ళ గురుమూఢం పనిచేయదు, గురుమూఢం వీళ్ళు పనిచేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్లకు గురువు బాధకాధిపతి మూఢంలోకి వెళ్ళిపోతాడు, అంటే బలహీన పడిపోయినాడు, అప్పుడు వీళ్ళు చేసుకోవచ్చు. శుక్రమూఢంలో వీళ్ళు ఏదైనా చేసుకోకూడదు. శుక్రుడు ఈ రాశికి శుభకారకుడు కాబట్టి, శుభగ్రహం కాబట్టి, పంచమాధిపతి కాబట్టి సో శుక్రమూఢం వీళ్ళకి పనిచేస్తుంది, గురుమూఢం వీళ్ళకి పనిచేయదు. గురుమూఢం వస్తే అందరూ ఆల్ పన్నెండు రాశులు గమనైపోతారు. గురుమూఢమే గురుమును అడ్డం పెట్టుకుని పనులు ఆపుకుంటారు. గురువు మూఢంలోకి వస్తే వీళ్ళకి బెటరు. శత్రుగ్రహము మైనస్లో కోమాలోకి వెళ్ళిపోతే వీళ్ళు ఇంకా హ్యాపీ, అప్పుడు ఇంకా ఈజీ చేసుకోవచ్చు. కాబట్టి శుభకార్యాలు బాగా చేసుకోవచ్చు.
ఇక ఇన్వెస్ట్ ఓకే ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వ్యాపారస్తులకి ఏదన్నా సూచన ఉందా?
ఇన్వెస్ట్మెంట్ ఎత్తుకుంటే ఈ ట్రేడింగ్ షేర్ మార్కెట్లో తీసుకుంటే ఇట్లాంటివి ఇన్వెస్ట్లు భారీగా పోకుండా తక్కువ స్థాయిలో పెట్టుకుంటూ వెళ్ళడం మంచిది. ఎక్కువ తక్కువ పెట్టినప్పుడు ఎక్కువ లాభాలు వస్తాయి, ఎక్కువ పెట్టినప్పుడు మొత్తం జీరో అయిపోతుంది. అందుకు ఇక్కడ వచ్చి ఇక్కడ ధనకారకుడు బాధకాధిపతి రాశిలోనే ఉన్నాడని చెప్పాను. ఆయన డబ్బులు ఇవ్వడు, క్యారెక్టర్ని, మంచితనాన్ని, మొహమాటాన్ని ఇచ్చి మంచి అనుకూల శత్రువు అని చెప్పొచ్చు. గురువు ఈ రాశికి అనుకూలంగానే ఉంటారు, ఏమీ కానివ్వకుండా చేసేస్తారు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి ప్రస్తుతం ఎక్కువగా పోకపోవడం బెటర్.
ఓకే. ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఉద్యోగస్తులు తీసుకుంటే పదవ స్థానంలో కర్మస్థానంలో శని ప్రభావం ఎక్కువ ఉంది. కష్టంతో కూడుకున్నట్టు ఉంటుంది ఉద్యోగము, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళే కూడా చేస్తారు.
వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉంటుందంటారు?
తక్కువ సమయానికి ఎక్కువ పని చేసే విధంగా ఉంటారు ఇప్పుడు ఈ సందర్భంలో. ఇంకా నిరుద్యోగులు తీసుకుంటే వృత్తి స్థానంలో కూడా శనే ఉన్నాడు కాబట్టి వీళ్ళు రెండు మూడు వర్కులు ఎంచుకోవడం బెటరు. ఒకే జాబు ఒకే ఆదాయం కాకుండా రెండు మూడు ఎంచుకోవడం బెటర్. అన్నింటిలో కొంచెం కొంచెం వస్తుంది, కానీ అంతా కలిపితే ఎక్కువ అవుతుంది. అలా చేసుకోవడం బెటర్. ఒకే వృత్తిని నమ్ముకోవడం దానికన్నా రెండు మూడు ఆదాయాలు వెతుక్కోవడమే బెటర్ ప్రస్తుతానికి.
ఇక ఏ పని చేసినా కూడా ఎప్పుడు మాకు పెండింగ్ పడుతుందండి, అనుకూలత సరిగ్గా రావట్లేదు అనుకున్న వాళ్ళకి ఇన్స్టెంట్గా సొల్యూషన్ ఏదన్నా ఉంటుందా? అలాగే వీళ్ళకి ఈ అనుకూలత అనుకూలత రావడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు వీళ్ళకి?
అనుకూలతలో ప్రతికూలతలు మరీ పెద్దగా ఏం లేవు. కొంచెం కృషి చేయమంటున్నాం, కొంచెం శ్రమించమంటున్నాం అంతే. రెండు మూడు పనులు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ ఇన్కమ్ సెట్ అవుతుంది, దానికి ఇబ్బంది లేదు. అదేవిధంగా వీళ్ళు సోమవారం రాహుకాలంలో శివదర్శనం, శివాభిషేకం సూపర్. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహువు రాశిలోనే ఉంది. కాబట్టి పార్వతీ పరమేశ్వర రాశి మనం చెప్పుకోవడం జరిగింది. శివాభిషేకం చేయడం వల్ల వీళ్ళు అలా చేసి ప్రయత్నించుకోవడం చాలా మంచిది. అది ఆరుద్ర నక్షత్రం రోజు అయితే ఇంకా మంచిది. ఆరుద్ర నక్షత్రం సోమవారం రావుకాలం అయితే ఇంకా మంచిది. తెల్లవారుతో వస్తుంది సోమవారం రావుకాలం ఏడున్నర తొమ్మిది వస్తుంది. ఆ సమయంలో చేసుకోవడం వల్ల వీళ్ళకు గోచార ఫలిత సంబంధం లేకుండా రిజల్ట్ వచ్చేస్తుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం విశేషంగా ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.